సెప్టెంబర్ 5 తేదీ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం గురించి చక్కగా వివరించిన యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ.
3.
నమస్కారం. ఈరోజు జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయుడు సమాజానికి ఒక వెలుతురు, సమాజం యొక్క దివిటి, ఇతరులకు వెలుగునిస్తూ తాను కొవ్వొత్తి లేక కరిగిపోయేటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులే ఈ ఉపాధ్యాయులు. వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని పూజిద్దాం. మనకు సర్వం నేర్పేది మనకు ఉపాధ్యాయుడే, మనకు బాట నేర్పేది, మనకు భవిష్యత్తులో మనము ఏ రకంగా ముంగట్టుకోవాలనేటువంటి దాని మీద ముంగడు తీసుకోవడానికి నిర్విరామం కృషి చేసేటువంటి మన ఉపాధ్యాయులు. వాళ్ళు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు చేసే సమాజానికి నాకు తెలిసిన మటుకు పాఠశాల అనేటువంటి నాకు తెలిసిన మటుకు అద్భుతమైనటువంటి వ్యక్తి నిర్మాణం జరిగేటువంటి పవిత్రమైన దేవాలయం. ఆ దేవాలయంలకు ఉపాధ్యాయులు ఇచ్చేటువంటి బోధనలు కానీ, వాళ్ళు చెప్పేటువంటి పద్ధతులు కానీ, వాళ్ళు ఇచ్చేటువంటి ఆచరణలు కానీ ఈరోజు సమాజం నాకు తెలిసిన మటుకు భారతదేశం చాలా పుణ్యదేశం. ఆ పుణ్యదేశంలో ఈ ఉపాధ్యాయ వృత్తి అనేటువంటి చాలా పవిత్రమైన వృత్తి. సమాజానికి ఎవరైతే విద్యార్థుల యొక్క ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితికి పోవడానికి నిర్విరామం కృషి చేసేటువంటి ఆ ఉపాధ్యాయులు అందరూ కూడా నేను ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున వారందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నా. సమాజంలో ఉపాధ్యాయులు నాగదర్శనంలో గతంలో పెళ్లిళ్ళు జరిగితే పెళ్లిళ్ళకు సంబంధించినటువంటి ఒక పెద్ద మనిషిగా ఒక గౌరవం ఇచ్చేటువంటి స్థాయి మాత్రం ఒక ఉపాధ్యాయులకు ఉంటుంది. ఉపాధ్యాయులు ఎప్పుడు కూడా విద్యార్థుల లోపల ఒక చెరగని ముద్రేసేటువంటి గొప్ప అత్యున్నతమైనటువంటి స్థాయి, ఎవ్వరు కూడా మాటలు వర్ణించలేనటువంటి గొప్ప స్థాయి ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మీకున్నవి.